మాజీ స్పీకర్ దుద్దిళ్ల శ్రీపాదరావు ఎనభై ఎనిమిదవ జయంతి కార్యక్రమాన్ని ఆదివారం గోదావరిఖనిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ వద్ద జరిగిన ఈ కార్యక్రమానికి నగర కాంగ్రెస్ అధ్యక్షులు బొంతల రాజేష్, సీనియర్ నాయకులు కాల్వలింగస్వామి, మహంకాళి స్వామి ముఖ్య అతిథులుగా హాజరై శ్రీపాదరావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ తొలిసారి సర్పంచ్గా ఎన్నికైన శ్రీపాదరావు రాజకీయ రంగంలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఎమ్మెల్యేగా, ఉమ్మడి రాష్ట్ర సభాపతిగా బాధ్యతలు నిర్వహించి రాష్ట్రానికి, మంత్రి నియోజకవర్గానికి వన్నె తెచ్చిన వ్యక్తిగా చరిత్ర పుటలలో నిలిచారని అన్నారు. చివరి రక్తం బొట్టు వరకు కాంగ్రెస్ పార్టీ కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసి అజాత శత్రువుగా పేద ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని పదులుపరుచుకున్నారని కొనియాడారు. ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న తనయుడు శ్రీధర్ బాబు తండ్రి ఆశయాలను కొనసాగిస్తూ రాష్ట్ర మంత్రిగా రాష్ట్ర ప్రయోజనాల కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారని చెప్పారు.
జయంతి సందర్భంగా మరి రామగుండం కార్పొరేషన్ సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు అందరూ కూడా ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. చాలా శుభపరిణామం. మరి కోడ్ సందర్భంగా ఇది గవర్నమెంట్ చేయాల్సిన పని. మరి ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన కోడ్ ఉంది వల్ల మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోదరుడు కుమార సింగ్ ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి చాలా సంతోషం. మరి శత్రువులు సైతం కూడా బెస్ట్ అనిపించుకున్న ఘనత మరి శ్రీపాదరావు గారిది. మరి ఆయన ఆశయాలు ఎప్పుడు కూడా కొనసాగిస్తూ మరి ముందుకెళ్ళాలని చెప్పి, అలాగే రోజుకు ఇరవై గంటలు పనిచేస్తూ ఈ రాష్ట్రంలోనే మరి సెకండ్ సీఎంగా పేరొందిన శ్రీధర్ బాబు ఆశయాలను ఎప్పుడు కూడా ముందుకు తీసుకెళ్తామని, మరి ఎన్నో ఎన్నో దేశాలు తిరిగి సీఎం గారితో ఎన్నో దేశాలు తిరిగి మరి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే పనిలో రోజుకు ఇరవై గంటలు పనిచేసుకుంటూ మరి ముందుకెళ్తున్న మరి శ్రీధర్ బాబు గారిని మరి ఇక్కడ ప్రతినిత్యం ప్రతి ఒక్కరికి పేదవానికి అందుబాటులో ఉంటున్న రాజ్ ఠాకూర్ ఆశయాలను మరి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మరి ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే పార్టీ అది కాంగ్రెస్ పార్టీ. మరి ఈ ఈ దేశం సస్యశ్యామలం కావాలంటే మరి ఏ విధంగా చూసినా అది కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతుంది. కాబట్టి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, కౌన్సిలర్ కౌన్సిలర్ కానీ, కార్పొరేట్ ఎన్నికల్లో కూడా మరి కాంగ్రెస్ పార్టీ పట్టం కడితేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు ముందుకెళ్తుందని చెప్పి ఖచ్చితంగా శ్రీపాదరావు గారి ఆశయాలు కొనసాగిస్తూ మరి దశ దిశ అయినటువంటి మా శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో ఇక్కడున్న మా డైనమిక్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో మరి ప్రతి ఒక్క పేదవానికి సాయం చేసేందుకు ముందుకెళ్తామని చెప్పి మరి యొక్క ఘనంగా శ్రీపాదరావు గారికి మరి ఈరోజు జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించినందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, డివిజన్ ప్రెసిడెంట్లకు, కార్యకర్తలకు అందరికీ కూడా మరి మహిళా నాయకురాలు అందరూ కూడా మరి స్వాగతం చెప్తూ ఈ యొక్క కార్యక్రమం ఇంత మంచి చేపట్టినందుకు కాంగ్రెస్ పార్టీ పక్షాన చాలా సంతోషకరంగా ఉందని చెప్పి చెప్తున్నాను. Thank.
ఒక విద్యావంతుడే కాకుండా మామూలుగా ఒక సమితి ప్రెసిడెంట్గా తన జీవితాన్ని ప్రారంభించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక అత్యున్నతమైన స్పీకర్ పదవిని అధిరోహించి సామాన్య ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండాలి, పేద బడుగు బలహీన వర్గాలకు కనీస సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకొని ఈ రాష్ట్రానికి చివరన ఉన్న మంథనికి కూడా ప్రతి ప్రజలకు, ప్రతి పేదవాడికి కూడా అన్ని రంగాలలో వారిని అభివృద్ధిలోకి తీసుకురావాలనే ఒక సంకల్పంతో ఎదిగిన గొప్ప రాజకీయ నాయకుడు శ్రీపాదరావు గారు. వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమే కాకుండా వారి తనయుడు శ్రీ శ్రీధర్ బాబు గారు ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు శాతవాహన యూనివర్సిటీ కానీ లేకపోతే జేఎన్టీయూ కానీ తీసుకొచ్చి ఇక్కడ ఎవరైతే ఈ స్థా ఈ ప్రదేశంలో పేదవాళ్ళు, చదువుకోని వాళ్ళు, విద్య లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అత్యున్నత స్థాయికి తీసుకెళ్లాలనే సంకల్పంతో ఇక్కడ యూనివర్సిటీలు కూడా స్థాపించి ప్రతి పేదవాడికి విద్యను అందించాలనే సంకల్పంతో గౌరవ శ్రీధర్ బాబు శ్రీధర్ బాబు గారు ముందుకెళ్తున్న తరుణం. ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ చాలామంది పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ఉద్యోగాలు లేక, అభివృద్ధి లేక, పంటలు లేక నష్టపోయిన తెలంగాణను రా భారతదేశంలోనే ఒక అత్యున్నతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఈరోజు IT పరిశ్రమల శాఖ మంత్రిగా ఉండి వివిధ భారత ప్రపంచంలోనే అనేక దేశాలకు వెళ్ళి అనేకమైన పరిశ్రమలు ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నారు. ఈ ప్రాంతంలో అనేకమైన ముప్పై రెండు జిల్లాలలో అనేకమైన ప్రాంతాలలో స్థలాలు ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే సంకల్పంతో ఇక్కడ కోకా కోలా ఫ్యాక్టరీ కానీ మిగతా ఇండస్ట్రీస్ కానీ ఈ మారుమూల ప్రాంతానికి తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నారు.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కొలిపాక సుజాత, మల్లయ్య, ఎండి ముస్తఫా, నాయని ఓదెలు యాదవ్, కొప్పుల శంకర్, గడ్డం శ్రీనివాస్, పెద్దలి ప్రకాష్, బొమ్మక రాజేష్, దాసరి ఉమా, సాంబమూర్తి, చుక్కల శ్రీనివాస్, దాసరి విజయ్, అల్లి శంకర్, బోయిని మల్లేష్ యాదవ్, కౌటం సతీష్ తదితరులతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.